కృషి, పట్టుదల, మొక్కవని సంకల్పాలతో అంచెలంచెలుగా ఎదిగారు. ఉపాధ్యాయ వృత్తికి న్యాయం జరగడం లేదని భావించి దానికి రాజీనామా చేసి నిత్యం ఆధ్యాత్మిక భక్తి మార్గంలో అంకితమవుతూ రాష్ట్ర స్థాయిలోనే కాక దేశ విదేశాల్లో పూజలు నిర్వహిస్తున్నారు. బాల్యపల్లి సుబ్బారావు జన్మదిన సందర్భంగా K6 GTPL special story. Nizamabad జిల్లాలోని ఆర్మూర్కు చెందిన బాల్యపల్లి సుబ్బారావు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ అనునిత్యం ఆధ్యాత్మిక భావజలంతో వేద మంత్రోచ్చరణలతో పూజలు చేస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. సమాజాన్ని ధర్మ మార్గంలో నడపడానికి తన సమయాన్ని కేటాయించి అనర్గళమైన వేద మంత్రోచ్చరణలతో గణపతి పూజలు, అయ్యప్ప పూజలు నిర్వహిస్తున్నారు. ఎన్నెన్నో పెళ్లిళ్ళు, అయ్యప్ప మహాపడి పూజలు, గణపతి పూజలు నిర్వహిస్తూ ఎంతో మందిని ఆధ్యాత్మిక భక్తి మార్గం వైపు మళ్లించారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ గణపతి ఉపాసకులుగా ఎదిగారు. అయ్యప్ప గురుస్వామి ఎన్నో మహాపడి పూజలు నిర్వహించారు. అనుదినం శుభకార్యాలు, అయ్యప్ప పడి పూజలు, గణపతి పూజలు నిర్వహిస్తూ భక్తి మార్గంలో అంకితమయ్యారు. ఉపాధ్యాయ వృత్తికి న్యాయం జరగడం లేదని భావించి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆయన అనర్గళమైన వాక్కు మంత్రోచ్చరణలు భక్తులకు నచ్చి తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశ విదేశాలలో భక్తుల మన్ననలు పొందారు. దీంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, యుఎస్ఏలలో పలు శుభకార్యాలు, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, విగ్రహమూర్తుల ప్రాణ ప్రతిష్టాప కార్యక్రమాల్లో మంత్రోచ్చరణలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆయన భార్య సరస్వతి కూడా ఉపాధ్యాయురాలు. ఇద్దరు కుమారులు ఉన్నారు. బాలేపల్లి సుబ్బారావు ఆయురారోగ్యాలతో జీవించాలని, మరెన్నో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ K6 GTPL యాజమాన్యం, సిబ్బంది ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతుంది.